Hi hello guys, welcome back to our channel she Suma.
Hi, hello our channel Suma.
ఈరోజు మనం యాక్చువల్లీ ఏంటంటే ఇంకొక టూ డేస్లో ఎలక్షన్స్ అయితే ఉన్నాయి కదా. సో మన దేశానికి ఎంత మంచి నాయకుడు వస్తే సో మన పరిపాలన అనేది బాగుంటుంది. సో యువత అంతా కూడా ఎవరిని ఎన్నుకుంటే బాగుంటుంది, సో దానికి సంబంధించిన కొంచెం పొలిటికల్గా ఈరోజు అయితే డిస్కస్ చేద్దాము. సో ప్రగతి అయితే మనకు అంటే ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే బాగుంటుంది, సో ఎలాంటి నాయకుడికి ఓటేస్తే బాగుంటుంది, సో తన మాటల్లో అయితే చెప్పాలనుకుంటుంది. సో youth అందరికీ కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నాము. సో డెఫినెట్గా మీరు మా ఛానల్ అయితే చూడండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి.
Share చేయండి. మేము కోసం
భావితరాల భవిష్యత్తు కోసము సో అందరినీ దృష్టిలో పెట్టుకొని అయితే ఈ వీడియో చేస్తున్నాము.
ఈ వీడియో చేస్తున్నాం.
ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, ఎవరు కూడా మమ్మల్ని తప్పు పట్టద్దు,
ఎవరికి నచ్చిన నాయకుడిని వాళ్ళు ఎన్నుకోవాలనేది మా ఉద్దేశం. మా మా మేము ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే మీరు దాన్ని నెగిటివ్గా తీసుకోకండి, పాజిటివ్గా తీసుకొని మమ్మల్ని మీరు ఆదరించండి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
నెగటివ్ రోల్ ట్రోల్స్ లాంటి అట్లాంటివి మాత్రం చేయకండి ప్లీజ్.
చేయకూడదు. మా మనసులో ఉన్న మాట సో మన చెప్పాలనుకుంటున్నాము ఈ వీడియోలో అయితే.
మాట మేము చెప్పాలనుకున్నాము.
సో మీకు కుదిరినంత వరకు అయితే పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గానే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా షేర్ చేస్తారని ఆశిస్తూ, ఓటు అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. అంటే ప్రతి ఒక్కరు అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క యువతి యువకులు అయితే సో వాళ్ళ అమూల్యమైన ఓటునైతే వినియోగించుకోవాలి. మంచి నాయకుడిని ఎన్నుకుంటే మనకి పరిపాలన కూడా మంచిగా ఉంటుంది. సో అన్నీ కూడా మనకు మనకి ఏవైతే హక్కులు అయితే ఉంటాయో సో అవన్నీ కూడా మనం పొందగలుగుతాము. సో ఆ ఉద్దేశంతో ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాము. సో వీడియోని అయితే చూసేసేయండి. ఒక మనకు ఒక టూ డేస్లో అయితే ఎలక్షన్స్ ఉన్నాయి కదా. సో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి చాలా మంది అయితే సో ఏ పార్టీకి అంటే ఏ నాయకుడిని గెలిపియాలి, సో ఎవరికి ఓటేస్తే బాగుంటుంది అని చెప్పి సో చాలా మంది అయితే ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ కొంతమంది అయితే ఫిక్స్ అయ్యారనమాట వాళ్ళ మనసులలో. సో అంటే ఏ నాయకుడిని ఎన్నుకుంటే బాగుంటుంది అని చెప్పి. సో మా ప్రగతిని అడుగుదాం ఈరోజు, అసలు ఏ నాయకుడిని ఎన్నుకుంటే బాగుంటుంది, సో తన మనసులో ఉన్న మాట ఏంటి అనేది ఈరోజు తన మాటల రూపంలో అయితే తెలుసుకుందాము. సో తను ఏం చెప్పాలనుకుంటుంది ఏంటి అనేది సో చూద్దాం. ఎవరికి ఓటేస్తా అంటది, అసలు తన మనసులో ఏముంది. సో ఒక అంటే భావి తరాలు బాగుండాలి అంటే యువకులు ఎవరిని ఎన్నుకుంటే బాగుంటది అనేది సో తన మాటల రూపంలో చెప్పాలనుకుంటుంది ఇప్పుడు. సో చెప్పు ప్రగతి. సో ప్రగతి ఎప్పుడు చూసినా ఇదే ఛానల్ పెట్టుకొని చూస్తా ఉంది. సో ఎప్పుడు చూసినా మరి ఏంటి అంత విశేషము, ఇందులో ఏముంది అనేది ఇప్పుడు ప్రగతి మాటల్లో తెలుసుకుందాము. ఏంది ప్రగతి, ఎప్పుడు చూసినా ఇదే వీడియో పెట్టుకొని చూస్తున్నావు, అసలు ఏంటి నీ ఉద్దేశము?
ఆ వీడియో చూస్తున్నా అంటేనే అర్థం కావాలి వదిన, నాకు మోడీ అంటే చాలా ఇష్టం. మన ప్రైమ్ మినిస్టర్ కాబట్టి తను తను ఉన్నన్ని రోజులు బాగుండే. అందుకే ఆయన అంటే నాకు చాలా ఇష్టం. మనం కరోనా టైంలో ఉన్న కరోనా టైంలో ఆయన మనల్ని ఎట్లా చూసిండు అంటే ఆయనకు ఒక కుటుంబం అనేది లేకుంటున్నాడు.
అవును అవును.
తను బ్రహ్మచారిలాగా ఉన్నాడు. నాకు అది నచ్చింది. సరే నా దేశాన్ని నేను కాపాడుకుంటా అని ఎంతో ప్రైమ్ ఎంతోమంది ప్రైమ్ మినిస్టర్లు వచ్చిర్రు పోయిర్రు. కానీ ఈయన చేసినలాగా ఎవరు చేయలేదు. అందుకే నాకు ఆయన అంటే అభిమానం. ఆయన చూసినప్పుడల్లా ఆయన మాటలు నాకు అర్థం కావు, కానీ
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడు కొట్టాడు.
ఏదో తెలియంది అయితే నాకు అండగా నిలుస్తుండు. ఒక దేవుణ్ణి చూసిన ఫీలింగ్ వస్తుంది.
ఇంతకుముందు మన్మోహన్ సింగ్ ఉన్నారు కదా, సో అప్పుడు సార్ని చూసినప్పుడు మీకు అట్లా అనిపించలేదా?
అంతైతే నేను అప్పుడు కొంచెం చిన్నదాన్ని, నాకు అంత తెలీదు.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూస.
కానీ అంత చేసిండని చెప్పి చిన్నదాన్ని అయినా కూడా నాకు నేను అన్నీ తెలుసుకుంటా. తెలుసుకున్న తర్వాతనే నేను మాట్లాడతా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడు కొట్టాడు.
ఆయన కూడా చేసిండు, ఆయన పరిపాలన కూడా బాగుంది. కానీ నేను ఎప్పుడైనా పార్టీలను చూసి పార్టీలకు అతీతంగా ఉండేదాన్ని కాదు. చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీ మేమందరం బీఆర్ఎస్కి సపోర్ట్ చేసినాం. బీఆర్ఎస్ అంటే ప్రాణం, కేసీఆర్ అంటే ఇంకా ప్రాణం.
ప్రజెంట్ మన స్టేట్లో అంటే మన తెలంగాణలో సో మనకు అంటే ఇంతకుముందు అయితే కేసీఆర్ గారు పరిపాలించారు, ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పరిపాలిస్తున్నారు. అంటే ఎవరి పాలన బాగుందని మీరు అనుకుంటున్నారు? అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు, ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేను నాకైతే నా నేను పార్టీలకు అతీతంగా మాట్లాడేదాన్ని కాదు. నా నేను మనిషిని చూసి ఓటేస్తా. ఎప్పుడైనా నాకు ఓటు వచ్చిన దగ్గర నుంచి వెళ్ళి కేసీఆర్ గారే ఉన్నారు అప్పటి నుండి. నాకు ఓటు వచ్చింది కూడా two thousand eighteen or something అంతే ఉండే. ఎయిటీన్లో నాకు వచ్చినప్పటి నుంచి కేసీఆర్ ప్రభుత్వమే నడుస్తుంది. అప్పటి నుంచి మా ఫ్యామిలీ మొత్తం బీఆర్ఎస్లోనే ఉంటుండే. మేము కేసీఆర్ మనకు తెలంగాణను తెచ్చిండు, చాలామంది కష్టపడ్డారు, ఆయనతో పాటు మనం కూడా మనం సాధించుకున్నాం.
సో మన బంగారు తెలంగాణ మనం సాధించుకున్నాము.
ఎట్లయితే మన రాష్ట్రం బాగుండాలి అంటే ఒక పెద్ద మనిషి ఉండాలి అనుకున్నాను, అదేవిధంగా పది సంవత్సరాల పాలన సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారు. అట్లా నాకు ఆయన అంటే చాలా ఇష్టం, కేసీఆర్ గారు అంటే. వారి మీద చాలా నాకు నమ్మకం. అరే నా మా తెలంగాణకు ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఒక అండు ఉన్నది, ఒక ధీమా ఉన్నది అన్నట్టు ఉంటుండే. నెక్స్ట్ వచ్చేసరికి ఏమైంది, ఇన్ని రోజులు అవుతుంది, టెన్ ఇయర్స్ అవుతుంది కదా వదిన, మీరు అన్నారు సి సీఎం రేవంత్ రెడ్డి గారు బాగాలేదా అంటే ఆయనను గెలిపించుకుంది కూడా మనమే.
అవును.
అవును.
ఎందుకు అని అంటే ఎప్పుడూ ఒకటే రోజు ఉప్మా పెడతా తిను, ఉప్మా పెడతా తిను అంటే నచ్చదు ఎవరికైనా, చేంజ్ కావాలనిపిస్తుంది. అట్లాంటిది ఇది మన లైఫ్ ఫైవ్ ఇయర్స్ ఆల్రెడీ మనం కేసీఆర్ గారికి మన పెద్ద ఆయన కాబట్టి తెచ్చిండు తెలంగాణ, ఎంతోమంది త్యాగాల వల్ల వచ్చిన తెలంగాణని ఆయన అదే విధంగా పరిపాలించిండు. ఇవాళ హెచ్వైడి హైదరాబాద్ విషయంకి వస్తే ఆయన చాలా బాగా చేసినాడు, అసలు అది మనం వర్ణించలేంది. ఇవాళ IT రంగంలో కూడా చాలా ఎదిగిపోయింది.
అవును.
ఇవాళ ఒకప్పుడు తెలంగాణలో భూముల రేట్లు కూడా చాలా తక్కువ ఉంటుండే.
అవును.
అప్పుడు మనము ఈ ఇల్లు తీసుకోవడానికి ఫార్టీ ల్యాక్స్ పెట్టినాం.
అవును.
ఇవాళ అదే ఫార్టీ ల్యాక్స్ పెడితే నూట యా ప్లాట్ కూడా రావట్లేదు.
ప్లాట్ కూడా వస్తలేదు ఇప్పుడు. ఉమ్,
నూట యాభై గజాలలో ప్లాట్ వచ్చుడే చాలా కష్టం,
అవును.
నలభై లక్షలు పెడితే. అట్లాంటిది అప్పుడు అంత ఉండే. మన తెలంగాణ వచ్చిన తర్వాత మాత్రం తెలంగాణ తెచ్చుకున్నాం, సాధించినాం. ఇవాళ కేసీఆర్ పరిపాలన వల్ల చాలా బాగున్నాం. సరే ఇన్ని రోజులు అవుతుంది కదా, అందరు ఎత్తి పొడుస్తున్నారు కేసీఆర్ గారిని, ఆ ఇట్లా చేసిండు అట్లా చేసిండు అన్యాయం చేసిండు అని అంటే అప్పుడు నాకు అనిపించింది సరే కొన్ని రోజులు ఆ పరిపాలన చూసినాం, ఇప్పుడు కొత్తగా చూపియాలి అన్నట్టు నేను కూడా నా ఓటు నిజంగా చెప్తున్నా, ఇవాళ కెమెరా ముందుగా చెప్తున్నా, నేను కాంగ్రెస్కే వేసిన. కాంగ్రెస్కి వేసి అనుకున్నా కాంగ్రెస్ వస్తే కొంచెం చేంజ్ అవుతుంది చూద్దాం, వాళ్ళకు కూడా ఒక ఫైవ్ ఇయర్స్ టైం ఉంది కదా, ఈ ఫైవ్ ఇయర్స్లో చేస్తారని చెప్పి చూసినాం.
ప్రజలు కూడా అదే ఆలోచించారు, ఎప్పుడూ ఒకరి పరిపాలనే కాకుండా సో అంటే ప్రభుత్వం మారితే కొన్ని పథకాలు కానీ సో ప్రజలకు అందాల్సిన అన్ని ఆ, వసతులు కానీ అందుతాయి అని చెప్పి ఆ చేంజ్ వచ్చిందంటావు. ప్రజల్లో కూడా వచ్చి రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నారంటావు.
చాలా చాలా నేను రేవంత్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగుంది. అంటే ఆయన వచ్చి ఫైవ్ మంత్స్ అవుతుంది, ఇంకా చాలా ఉంది కదా చేయాల్సింది, అదంతా అయిపోయిన తర్వాత చూద్దాం.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
రేవంత్ రెడ్డి గారి పరిపాలన కూడా బాగుంది. ఆయన వచ్చి ఫైవ్ మంత్స్ అవుతుంది, ఇంకా నాలుగున్నర సంవత్సరాలు మిగిలి ఉంది. వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలను చూసో వాళ్ళు ఇచ్చిన ఏదైతే అంటే స్టే హామీలను బట్టి నేనైతే ఓటేయలేదు.
హామీలు, పథకాలు.
నేనేమనుకున్నా అంటే మారాలి ప్రభుత్వం, ప్రభుత్వం మారితేనే తరతరాలు కొన్ని రోజులు అత్త పరిపాలన ఉంటుంది, కొన్ని రోజులు కోడలికి పెత్తనం ఇస్తే ఎట్లుంటుంది అనేది చూపియాలి.
కొడుకు.
అంటే ఎత్తి పొడుస్తుంది కదా రోజు కోడ, అదే అంటే ఇప్పుడు కోడలు అంటది మా అత్తమ్మ ఇట్లా చేస్తుంది, ఒక్కసారి పెత్తనం నాకు ఇస్తే వేరే రే రేంజ్లో చూపిస్తానని అంటది.
సో అంటే అత్త పెత్తనం కొద్ది రోజులు, కోడలు పెత్తనం కొద్ది రోజులు అంటారు. ఉమ్.
అప్పుడు అత్త ఏం చేస్తుంది వదిన, కంపల్సరిగా ఇస్తుంది.
తలాల గుత్తి కోడలికి ఇత్తది.
ఇచ్చినప్పుడు ఆమెకు ఫస్ట్ ఫస్ట్ పరిపాలన ఏం అర్థం కాదు, ఒక సంవత్సరం వరకు దాంట్లో పడడానికి టైం పడుతుంది.
అవును. కొత్త కోడలు కాబట్టి కొద్దిగా కొత్త కొత్తగానే ఉంటుంది, ఏది చేయాలన్నా కూడా చేయాలని ఉన్నా కూడా చేయలేని పరిస్థితి ఉంటుంది.
అదే కదా, అదే ఉంటుంది. నేను నేను అయితే ఎప్పుడు ఏమనుకుంటున్నా అంటే, సరే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు ఎమ్మెల్యేని మనం ఎన్నుకుంటే ఆటోమేటిక్గా సీఎం ఎవరైతారు అనేది క్లారిటీ ఉండే కదా వదిన. ఆటోమేటిక్గా మనం అనుకున్నట్టు నేను కాంగ్రెస్ని చూసి అయితే వేయలేదు, లిటరల్గా చెప్తున్నా. నేను అప్పటి నుంచెలైనా స్టార్టింగ్ నుంచెలైనా కాంగ్రెస్ని చూసి నేను వేయలేదు, వాళ్ళు ఇచ్చిన హామీలను చూసి వేయలేదు, వాళ్ళు ఇచ్చిన పథకాలను చూసి వేయలేదు. నేను మొహం చూసేసిన, గుణం చూసేసిన, స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాడు రేవంత్ రెడ్డి గారు, అందుకని నేను తనకేసాను. తను సీఎం అయ్యారు. ఇప్పుడు ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అంతే అవుతుంది. ఇంకా నాలుగున్నర సంవత్సరాలలో ఆయన చేసే పరిపాలన మనకు తెలిసిపోతుంది. తను ఎట్లా చేసినారు, కేసీఆర్ గారు ఎలా చేసినారు. సీఎం అనే వ్యక్తి మన రాష్ట్రాన్ని పాలిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరికి డౌట్ ఉంటుంది, అరే ఇన్ని రోజులు కేసీఆర్ గారు చేసింది ఎలా ఉంది, తర్వాత నెక్స్ట్ సీఎం రేవంత్ రెడ్డి గారు చేసింది ఎలా ఉంది. నెక్స్ట్ ఆప్షన్ అనేది మళ్ళీ వచ్చే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు ఎవరు ఎవరికి వేయాలనేది అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. అట్లా అని
సో ప్రజెంట్ అయితే ఒక ఛాన్స్ రేవంత్ రెడ్డి గారికి ఇచ్చారు.
ఇచ్చినాము మనం, మన ప్రజలు మనం కలిసి
సో ఆ పాలన ఎలా ఉంటుంది ఏంటి అనేది మళ్ళీ ఒక ఐదు సంవత్సరాల తర్వాత ప్రజలే డిసైడ్ చేస్తారు.
చేస్తారు. నెక్స్ట్ ఏంది అంటే నాకు నచ్చిన ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో నాకు నచ్చిన వాళ్ళు మాత్రం నరేంద్ర మోడీ గారు, తనకి వేద్దామని చెప్పి అనుకుంటున్నాను. అందుకే రెగ్యులర్గా మోడీ వీడియోస్ చూస్తూనే ఉంటాను. ఆయనను చూస్తే అదేందో ఒక దేవుణ్ణి చూసిన ఫీలింగ్ వస్తుంది వదిన. ఇప్పుడు చూడు లిటరల్ నేను మాట్లాడుతున్నా కూడా నాకు గూస్ బంప్స్ వస్తాయి. నాకు హిన్ అట్లని కాదు వదిన, అంటే ఆయన మీద భక్తి, ఒక దేవుణ్ణి చూసిన ఫీలింగ్ వస్తుంది.
గూస్ బంప్స్ వస్తాయని ఇష్టమా?
చూస్తే చేతులెత్తి దండం పెట్టాలన్న ఫీల్ వస్తుంది.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలా సార్.
రాముడికి ఆంజనేయుడు బలంతో హెల్ప్ చేశాడు, మన మోడీ మాత్రం రాముడికి తెలివితో చేసినాడు అనమాట. ఆయన తెలివే ఇవాళ రాముడికి గుడి కట్టే అంత తెచ్చింది, గుడి కట్టేలాగా చేసింది, గుడి కట్టిండు కూడా. ఎన్నో సమస్యల నుంచి ఎన్నో ఇయర్స్ కల మనకి ఈ సంవత్సరంలో మనం అంటే మన పాస్ట్ మన తాతలు ముత్తాతలు కూడా చూడండి మనం చూసినాం మన కల్లారా. రాముడి కాలం ఎట్లా ఉండే, ఇప్పుడు ఆ రామ పరిపాలన మనకు చేసి చూపిస్తుంది ఎవరు అంటే నరేంద్ర మోడీ. అందుకే నేను నరేంద్ర మోడీ గారికి మీరు గుడి కట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పలేను నేను మాటలల్లా. కానీ వెళ్ళి నేను కనీసం కొన్ని డబ్బులు ఇస్తా ప్రధానమంత్రికి అంటే ఆయన
సాంప్రదాయిని సుప్పిని.
సుద్దపూసని.
ఒకటి.
ఇచ్చేంత నా దగ్గర లేదు. నేను చేసేది ఏంటి అంటే నాకు ఒక ఓటు అనేది ఉంది, ఆ ఓటు వేసి ఆయన రుణం తీర్చుకుంటా.
సో మొత్తానికి అంటే ఫైనల్గా నీ మనసులోని మాట అంటే ఎవరికి ఓటేస్తే బాగుంటుంది? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, సో ఎవరి పరిపాలన బాగుంటుంది అని నువ్వు అనుకుంటున్నావు? చివరిగా నీ ఒక మాట చెప్పేసి మనం ఈ వీడియోని క్లోజ్ చేద్దాము.
ఓకే, నేను మాత్రం ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ కాబట్టి రామరాజ్యాన్ని తెచ్చారు కాబట్టి నేను ఈ విధంగానైనా నా అమూల్యమైన ఓటుని నరేంద్ర మోడీ గారికి వేసి తనను గెలిపించి మళ్ళీ ఇంకోసారి ప్రధానమంత్రిగా చేసుకుందామని నా కోరిక. అట్లా ఆయన మనకు పెద్ద ఆయన, పెద్ద దిక్కు. ఎప్పుడైనా ఢిల్లీలో ఆయనే ఉండాలి. ఆ
సో అయోధ్యలో రామ మందిరం కట్టించాడు, మన పూర్వీకులు చూడని ఆ వైభవాన్ని మనకు చూపించారు కాబట్టి ఆయన అంటే మీకు ఇష్టం అంటారు, ఆయనకే ఓటేసి ఆయననే పీఎం చేయాలని మీ మనసులోని మాట.
వైభవాన్ని మనం చూసాం. ఒక
అంటే ఇప్పుడు ప్రజెంట్ youth ఉన్నారు కదా, సో యువతి యువకులకు సో నీ యొక్క సందేశము ఏమి ఇవ్వాలనుకుంటున్నావు?
కానీ నేను నరేంద్ర మోడీ గారికి నా అమూల్యమైన ఓటును వేసి గెలిపిద్దామని చెప్పేసి అనుకుంటున్నా. ప్రతి ఒక్కరికి ఎవరికి నచ్చిన వాళ్ళు, నేను నాకు నచ్చింది నరేంద్ర మోడీ గారు కాబట్టి నేను చెప్పాను. మీకు నచ్చిన వాళ్ళు మీరు కూడా నాలానే ఆలోచించి ఎవరైతే కరెక్ట్ మనకు అనేది మీరు కూడా ఒక ఒపీనియన్కి వచ్చి, ఇంకా రెండు రోజులే ఉంది ఎలక్షన్స్, ఈ రెండు రోజులలో మీరు డిసైడ్ చేసుకొని మీ అమూల్యమైన ఓటుని నాలాగా అనుకోని ఉంటే మీరు నరేంద్ర మోడీ గారికి వేయండి, బలవంతం లేదు. నాకు నచ్చిన వ్యక్తి కాబట్టి నేను చెప్పాను. నా ఓటు మాత్రం నరేంద్ర మోడీ గారికి.
సో ఫ్రెండ్స్, ఒక టూ డేస్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి సో అంటే మేము నార్మల్గా మేము పర్సనల్గా మేము అనుకొని తీసిన వీడియో అనమాట. ఎవరికి నచ్చిన వ్యక్తిని వాళ్ళు ఎన్నుకునే అవకాశం అయితే మన భారతదేశంలో మనకైతే ప్రతి ఒక్క పౌరునికి ఓటు హక్కుగా రావడం అనేది జరిగింది. మీరు కూడా మంచిగా ఆలోచించి decesion తీసేసుకోండి. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
షేర్ లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye, have a nice day.